Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. భారతదేశ ప్రజలంతా ఇప్పుడు ఈవీ కార్ల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ప్రజల్లో పెరుగుతున్న పరిజ్ఞానం, చట్టాల పట్ల వస్తున్న మార్పు ఇప్పుడు చాలామందిని పర్యావరణ హితమైన గ్రీన్ మొబిలిటీ వైపు మళ్లించాలని ప్రయత్నిస్తుంది. ఈ నేపథ్యంలోనే అమెరికా దిగ్గజం టెస్లా తన లేటెస్ట్ మోడల్ Y EV కారును భారత్ మార్కెట్లోకి పరిచయం చేసింది. అయితే దీని ధర మాత్రం టెస్లా కారు కొనుగోలు చేయాలనుకునే వారిని నిరాశపరిచింది. ప్రస్తుతం టెస్లా కారు మొదటి వేరియంట్ రియర్ వీల్ డ్రైవ్ RWD దీని ధర 60 లక్షలుగా ఉంది. రెండో వేరియంట్ లాంగ్ రేంజ్ RWD ధర 69 లక్షలుగా ఉంది. ఇవి ఎక్స్ షోరూమ్ ధరలు మాత్రమే. ఇక ఆన్ రోడ్ ధరలు చూసుకుంటే వరుసగా 61 లక్షల నుంచి దాదాపుగా 70 లక్షల మధ్యలో ఉన్నాయి. కారు ప్రియులను ఆశ్చర్యానికి గురిచేసే విషయం ఏంటంటే ఈ రకమైన మోడల్ కార్లు అమెరికా, చైనా, జర్మనీల్లో దాదాపు సగం రేటుకే అందుబాటులో ఉన్నాయి. ఈ కారు ధర అమెరికాలో చూసుకున్నట్లయితే 37.5 లక్షలకే లభిస్తుంది. చైనాలో దాదాపు 30 లక్షలకే వచ్చేస్తుంది. జర్మనీ వంటి యూరోపియన్ దేశాల్లో కూడా దీని ధర దాదాపుగా గరిష్టంగా 42 లక్షలు మాత్రమే ఉంది. కానీ భారతదేశంలో మాత్రం ఈ కారు స్టార్టింగ్ ధరే 60 లక్షలుగా ఉంది. దీన్ని బట్టి ఈ ఎలక్ట్రానిక్ ఎస్యూవీ కోసం భారతీయ కస్టమర్లు భారీగా ప్రీమియం చెల్లించాల్సి ఉంటుందని స్పష్టంగా తెలుస్తుంది. ఈ ధర అంతర్జాతీయ ధరల కంటే 40% అధికంగా ఉంది. భారతదేశంలో విధించే దిగుమతి సుంకాల వల్ల ధరల పెరుగుదల కామన్గానే ఉండే అంశాలు. కాబట్టి ఈ ధరలను చూసి వినియోగదారులు ఎవరైతే దీన్ని కొనుగోలు చేయాలనుకుంటున్నారో వారి మూడు కాస్త డిసప్పాయింట్మెంట్ అవుతుంది. భారత్ ప్రభుత్వం $40,000 కంటే విలువైన ఈవీ కార్ల దిగుమతిపై 70% నుంచి 100% వరకు దిగుమతి సుంకాలు విధిస్తుంది. ఆ పరిమితి కంటే తక్కువ ధరలు కలిగిన వాటికి 70% లోపే సుంకాలు విధిస్తుంది. అయితే 100% సుంకాల ధరను తగ్గించాలనే డిమాండ్ దేశంలో చాలా కాలం నుంచి కొనసాగుతూనే ఉంది. కానీ ప్రభుత్వం దీని గురించి పెద్దగా శ్రద్ధ చూపించడం లేదు. అధిక దిగుమతి పన్నుల కారణంగా టెస్లా ఈవీ ధరలు ఇతర దేశాల కంటే మన దేశంలోనే గరిష్ట స్థాయిని తాకేశాయి. ఇది వినియోగదారులందరినీ నిరాశకే గురిచేస్తుంది. ప్రస్తుతం ఈ పన్నుల కారణంగా టెస్లా కార్లు టాటా, మహీంద్రా వంటి సంస్థలతో కాకుండా BMW, ఆడి వంటి సంస్థలతో పోటీ పడాల్సి వస్తుంది. ప్రస్తుతం ఇండియా ప్రపంచంలోనే మూడో అతిపెద్ద కార్ల మార్కెట్గా ఉంది. అయితే ఈవీ కార్ల విషయంలో మాత్రం చాలా వెనకబడి ఉంది. ఎందుకంటే ఛార్జింగ్ మౌలిక సదుపాయాలు కస్టమర్లకు అందుబాటులో లేవు. ఈవీ వెహికల్ను ఛార్జ్ చేసుకోవాలంటే స్టేషన్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే చాలామంది ఈవీ వెహికల్స్ కొనుగోలు చేయడానికి ఆసక్తి అయితే చూపడం లేదు. ప్రపంచవ్యాప్తంగా గ్రీన్ మొబిలిటీపై ఆసక్తి పెరుగుతుండగా టెస్లా కార్లు తన వినూత్న టెక్నాలజీతో ఆ దిశగా అడుగులు ముందుకు వేస్తున్నాయి. భారత మార్కెట్లోకి ప్రవేశించడం టెస్లా వాహనాలపై ఆసక్తిని మరింత పెంచుతుంది.